మంత్రి గారు ఇప్పుడేమంటారు? 28 కోడలు కబేలకు నిగ్గు తేల్చిన గీసుకొండ పోలీసులు. రాజన్న కోడలపై విచారణ పూర్తి కాకుండానే అక్రమాలు జరగలేదని సురేఖ సర్టిఫికేట్. అవాస్తవాలతో వార్తలు రాశారని ఫిర్యాదు. అక్రమాలు నిజమేనన్న పోలీస్ దర్యాప్తు. మంత్రి అనుచరుడి సహా ముగ్గురి రిమాండ్. చివరి 6 కోడలు తిరిగి అప్పగింత. ఇచ్చిన ఫిర్యాదును మంత్రి వెనక్కి తీసుకుంటారా? ఇంకా కక్ష సాధింపు చర్యలు కొనసాగిస్తారా? వేములవాడ నిబంధనలకు విరుద్ధంగా రాజన్న కోడలను తీసుకెళ్లి వాటిని కబేలాకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్న అక్రమ వ్యాపారులకు కొంతమంది ప్రభుత్వ పెద్దలు కొమ్ము కాస్తున్నారా అంటే వారికి అండదండలు అందిస్తున్నారా? ఫలితంగానే సదరు వ్యాపారులు కబేలకు కోడలను యథేచ్ఛగా తరలిస్తున్నారు. ఈ కొండ సురేఖ గారు ఈ మధ్య ఎందుకు అదే పనిగా మరి వివాదాల్లో చిక్కుకుంటున్నారు? పోలీసుల పని పోలీసులు చేసేదాకా కూడా ఈ మంత్రి గారు ఎందుకో మరి నెమ్మదిగా ఉండలేరు. ఇది ఏంటిది? 28 కోడలు అంటే 28 దూడలు, ఆవు దూడలను కోడలు అంటారు. వేములవాడలో ఆవు దూడలను సమర్పిస్తారు కదా, దేవునికి సమర్పిస్తున్న కోడని అంటారు కదా. ఆ 28 దూడలను ఈ వధ అది మరి ఇది మాంసం కోసమో మరి లేకపోతే దేనికో ఈ కోడలను కబేలకు తలయిస్తున్నారట. ఆ తరలించే వాటిని పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు పట్టుకొని ఇది అక్రమంగా రవాణా చేస్తున్నారు, దీనికి లెక్కపత్రం లేదని పోలీసులు చెప్తే లేదు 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 అక్రమం జరగలేదని సురేఖ గారే ఓ సర్టిఫికేట్ ఇచ్చిందట. ఇది ఎక్కడ ఏ అక్రమం జరగలేదు, ఇది సక్రమంగానే తరలిస్తున్నారు వీటిని అని ఈమె ఓ సర్టిఫికేట్ ఇచ్చేవరకు ఇప్పుడు మొత్తానికి వాస్తవాలు బయటపడ్డాయి. పోలీసుల దర్యాప్తు పోలీసుల దర్యాప్తులో ఈ అక్రమంగానే ఈ దూడలను తరలిస్తున్నారని బయటపడ్డది. వీళ్ళ ముగ్గురిని మంత్రిగారి అనుచరులేనట, వీళ్ళు మంత్రిగారి అనుచరుల ముగ్గురిని ఆ జైలుకు తరలిచ్చిండ్లు. ఇంకో 6 దూడలు ఉంటే ఆ 6 దూడలను తిరిగి వెనక్కి ఇచ్చిండ్లు. మరి దీని మీద ఎవరు పట్టించిండ్లు దీన్ని అనేది మరి సురేఖ గారు మనసులో పెట్టుకొని ఏమన్నా కక్ష సాధింపు చర్యలకు పాల్పడతారా? వారి అనుచరులు వాళ్ళని ఏమన్నా కొట్టి చంపే అవకాశం ఉన్నదా? ఇదంతా సురేఖ గారు మీకు గతంలో మంచి పేరుండే, ఈ మధ్య మీరు తరచుగా వివాదాలలో ఇరుక్కుంటున్నారు. జర వెనక ముందు చూసుకోరు. మొన్నటికి మొన్ననే నాగార్జున గారి కుటుంబ విషయంలో వేలు పెట్టి అబాస్ పాలైంది. ఆ తర్వాత వెంటనే మళ్ళా ఒక ఆడియోలో మందు విందు అని మాట్లాడి అట్లా నవ్వుల పాలైంది. ఇప్పుడు చూస్తేనేమో ఈ కోడెల విషయంలో, ఈ ఆవు దూడల విషయంలో కూడా ఇట్లా కూడా అప్రతిష్ట పాలవుతున్నారు. కొంచెం చూసుకోండి, ఎందుకంటే ఒక బీసీ మంత్రిగా ఉన్నారు కాబట్టి మీలాంటి వాళ్ళు ఇలాంటి దాంట్లో ఇరుక్కుంటే కొంచెం బాధ అనిపిస్తుంది. కాబట్టి చూసి మెదిలితే బాగుంటుంది.